మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మండలంలో కోయిల్ సాగర్ ప్రాజెక్టు ఎడమ కాలువ నుండి అరవై, కుడి కాలువ నుండి వంద క్యూసెక్కుల సాగునీటిని విడుదల చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఆయకట్టు రైతులు నీటి విడుదల కోసం కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగేవారు. నేడు ప్రజా ప్రభుత్వంలో రైతులు ఇబ్బందులు పడకూడదని కోయిల్ సాగర్ ప్రాజెక్టు నుండి కాలువల ద్వారా నీటిని విడుదల చేశామన్నారు. కాంగ్రెస్ పార్టీ రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీని మొదటి విడత లక్ష రూపాయల వరకు మాఫీ చేయడం జరిగిందని, రెండో విడత ఈ నెల చివరి వరకు రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి రైతులకు పెద్దపీట వేస్తూ బడ్జెట్ కేటాయించారు. కోయిల్ సాగర్ ప్రాజెక్టు నుండి గ్రావిటీ కెనాల్ గద్దెగూడెం, వెంకటాయపల్లి మీదుగా హజిలాపూర్ వరకు కెనాల్ పనులు పూర్తి చేశామని, త్వరలోనే నీటిని విడుదల చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర, నారాయణపేట కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
పూలు పూలే ఆయక్ పులి రే ఆయక్ పులి రా కొన్ని అంజే ఆయక్ పులి ఆయక్ అన్నకి అన్నకి
సార్ ఒక్క అన్నా జనార్దన్ అన్న.
చేతి. ఫోన్ the బాబు, కొంచెం ఫోన్ the.